ఒక రోజున అయిపోతారు మీరు. ఆయన ఏదో ఒక రోజు మొత్తుతాడు, అయిపోతారు. నేను ముందే చెప్తున్నాను, దేవుణ్ణి తేలిగ్గా తీసుకోకండి. ఆయన రోషం కలిగిన దేవుడు. లోక మర్యాదను అనుసరించే క్రైస్తవులను ఆయన ఉమ్మి వేస్తాడు. జాగ్రత్త. అక్కడ ఒక కాలు ఇక్కడ ఒక కాలు వేద్దాం అనుకుంటే అవదు. కాంప్రమైజ్ అయ్యేవాడు కాదు. ఇంటికి వెళ్ళిన తర్వాత మీ భార్యని అడిగి చూడండి, పర్లేదా ఇంకెవరైనా నేను పక్కన డాష్ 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 ఏం అనుకోగా అని అడిగి చూడండి, ఏమంటుంది ఆవిడ? డాష్ తీసుకొని కొడతానంటున్నా. మీరు అడిగి చూడండి ఊరికే. భార్యకి ఎంత రోషం ఉంటే దేవుడికి ఎంత రోషం ఉండాలి అర్థం చేసుకోండి. నిష్ఠగా బ్రతకాలనుకుంటేనే క్రైస్తవుడిగా క్రైస్తవురాలుగా ఉండు, లేకపోతే రిజైన్ చేసి వెళ్ళిపో, అవసరం లేదు నువ్వు ఇక్కడ. That's all. ఆ నిష్ఠ కావాల్సిందే. నిజమైన క్రైస్తవుడు, నిజమైన క్రైస్తవురాలు, ఈ జీవం గల దేవుణ్ణి, అద్వితీయమైన దేవుణ్ణి ఆరాధించేటువంటి ఆరాధకుడు, ఆరాధకురాలు లోక మర్యాద మర్యాదను అనుసరించలేడు, అనుసరించలేడు, సాధ్యం కాదు. ఎందుకంటే ఈయన అద్వితీయుడు. ఈయనకు కష్టం కలిగించేది ఏది మనం చేయలేం. చేసామా మనం ఆరాధకులమో కాదు.